ఉంటాడు. ఓ భార్య ఉంది, ఆమెతో మాట్లాడాలి, కొంచెం సమయం గడపాలి, ఇలాంటివన్నీ ఉండవు కొంతమందికి. పోనీ పెళ్ళే పదిహేను ఇరవై సంవత్సరాలు అయిపోయిందా అంటే అది కూడా కాదు. పెళ్ళైన తొలి దినాల్లోనే ఇలాంటి ఎడబాట్లు కుటుంబాల్లో రావడం వలన ఎంతోమంది స్త్రీలు నలిగిపోతున్నారు, లేదా ఎంతోమంది పురుషులు నలిగిపోతున్నారు. ఉద్యోగం చేయొద్దని అని అంటలేదు, ఫోన్ చూడొద్దని అని అంటలేదు, కానీ నీ భార్యకు ఇవ్వాల్సిన టైం ఎవరిస్తారో నువ్వు ఇవ్వకపోతే, నీ భర్తకి ఇవ్వాల్సిన టైం నువ్వు ఇవ్వకపోతే ఎవరిస్తారు? కుటుంబ బంధాలు స్థిరపరచబడాలి అంటే, కుటుంబం అంతా చక్కగా ముందు కొనసాగాలంటే ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన సమయం ఉంటుంది. ఆ సమయాన్ని కూడా ఫోన్కి ఇచ్చేస్తున్నావు నువ్వు. ఏం చేస్తున్నావు ఫోన్లో? నువ్వు చూడకుండా దృశ్యాలు ఏం నేర్చుకుంటున్నావు? వాటి ద్వారా ఏం ప్రయోజనం వచ్చింది నీకు? ఏదైనా అవసరం అయితే చూడు, వాక్యం ఉంటే చూడు, దేవుని వాక్యం ఉంటే చూడు, లైవ్ వస్తున్నాయి చాలా, ప్రార్థన అంటే చూడు. కానీ వ్యర్థమైనవన్నీ వేసుకుని ఇవన్నీ కూడా నాకు జ్ఞానం వస్తుంది అంటాడు. జ్ఞానం వస్తుంది అంటే అయ్యగారికి ఆయన్ని చూసి కుటుంబ బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. సమయం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు చాలామంది. చింతించ వాళ్ళు లక్ష్యం చేయట్లేదు, లక్ష్యం చేయట్లేదు. ఒకవేళ అలాంటి బాధలో, దుఃఖంలో, వేదనలో బహుశా ఉన్నావా? అందరూ నీ చుట్టూ ఉన్న ఎవరితో కూడా నీ మనసు పంచుకోలేని ఒక ఒంటరితనం నీలో ఉందా? అందరూ నీ చుట్టూ ఉన్న ఎవరితో కూడా నీ మనసు తెరిచి మాట్లాడలేని దౌర్భాగ్య స్థితిలోనే ఉన్నావా? బైబిల్ సెలవిస్తూ ఉంది, నీ దేవుడు నీ గురించి ఆలోచించే అంతగా ఈ లోకంలో ఎవరు నీ గురించి ఆలోచన చేయట్లేదు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.